పాలకుర్తి నియోజకవర్గంలో BRS నీచ రాజకీయాలకు చెక్ పెట్టిన సురేష్ బాబు. గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలకు పూర్తి వివరణ ఇచ్చిన గిరిజన యువకుడు సురేష్ బాబు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి ప్రజలతో మమేకమవ్వడం వారి ఆలోచన ధోరణి చాలా బాగుంది. గత రెండు రోజులుగా జరిగిన పరిణామాల పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాను. ఎమ్మెల్యేకి సంఘటనకు ఎలాంటి సంబంధం లేదు. వారిపై కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు. అందుకే మీడియా ద్వారా పాలకుర్తి ప్రజలకు ఈ విషయాలను తెలియజేస్తున్నాను అని అన్నారు.
అనుకొని నా మీద కేసులు పెట్టించి నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించినటువంటి సందర్భం ఉన్నది. అయితే మేము మేడం గారిని అప్రోచ్ కావడం జరిగింది, పాలకుర్తి ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అయిన సందర్భంగా, మేడం ఇది మీరే చేయించిల్లా లేదంటే ఎవరు చేయించిల్లు, ఇది ఏంటిది మేడం, మాకు అన్యాయం జరిగింది, ఇవాళ మా అన్యాయానికి మరి మాకు న్యాయం కావాలన్నట్టుగా పోతే అక్కడ అధికారులతోనే కానీ వాళ్ళతో కానీ మాట్లాడడం జరిగింది. వాస్తవానికి మా ఫ్యామిలీ కానీ మేమంతా కానీ మెంటల్గా ఒక రకంగా ఇబ్బందులు పడుతున్నాం. సరే, ఏదైనా ఒకరికి లాభం జరగవచ్చు, నష్టం జరగవచ్చు. సరే, నాకు నష్టం జరిగినా కానీ దీన్ని కొంతమంది వేరే రకంగా వాడుకుంటున్నారు. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సమాజంలో ఉన్నాం, రాజకీయాలలో ఉన్నాం. ఏదైతే పాలకుర్తి నియోజకవర్గంలో మరి పాలన అభివృద్ధి మరి సరిగా జరగాలంటే మరి మనందరి సహాయ సహకారాలు కూడా అవసరం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవాళ ఈ యొక్క మీడియా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి పాలకుర్తి ఎమ్మెల్యే గారు వారు అతి పిన్న వయసులోనే ఎమ్మెల్యేగా అయిన సందర్భం ఉన్నది. నేను ఏదైతే మొదటి నుంచి మొన్నటి నుంచి జరిగిన మీడియా సమావేశంలో మీరందరూ కూడా గమనించినా కూడా ఒక్క మాట కూడా తప్పుగా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడలేదు. నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది దాని గురించి మాట్లాడారు అంతే. కానీ కొన్ని వేరే మనుషులు కానీ మీడియా ఛానల్ కానీ ఎమ్మెల్యే గారే చేయించిల్లు, ఎమ్మెల్యే చేయించింది అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. సో దాన్ని దృష్టిలో కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. వాస్తవం ఏంటిదంటే మేము అంతా తెలుసుకున్నాం. ఆ వాస్తవాన్ని గ్రహించే ఇవాళ ఈ మీడియా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ మా ఫ్యామిలీ కూడా కొంచెం మెంటల్గా ఇబ్బందులలో ఉన్నది కాబట్టి ఇవన్నీ కొంత దూరంగా ఉండాలి కాబట్టి వీటన్నిటిని కూడా ఇవాళ అభివృద్ధి చేసే వాళ్ళకు సహకరించాలి కాబట్టి ఇవాళ ఆ యొక్క ప్రయాణం జరుగుతూ ఉన్నది. దీంట్లో వేరే ఏ ఉద్దేశం లేదు. అప్పటికే నా మీద స్టార్ట్ అయినాయి విష ప్రచారాలు విష ప్రచారాలు స్టార్ట్ అయినాయి. నేను పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు రెండు చేతులు జోడించి ఒకటే నమస్కరిస్తా ఉన్నా. సురేష్ బాబు అనేటువంటి వ్యక్తి ఏ ఒక్క వ్యక్తిగానే అదరడు బెదరడు లొంగడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మా కుటుంబం నన్ను అట్లా పెంచింది, మా ఫ్యామిలీ నన్ను అట్లా పెంచిళ్ళు, ఈ యొక్క సమాజంలో నేను అట్లా తిరిగిన. ఇవాళ ఎక్కడ కూడా అన్యాయం చేయబోము, రాజ్యాంగాన్ని దాటబోము, మాకు అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోము. ఇవాళ ఎమ్మెల్యే గారు ఒకటే స్పష్టమైన హామీ ఇచ్చిర్రు, తమ్ముడు నీకు ఏదైతే నువ్వు నాకంటే రెండు మూడు సంవత్సరాలు చిన్నోడు కావచ్చు, కానీ నీకు జరిగిన అన్యాయం గురించి నేను బరాబర్ కొట్లాడతా, ఇవాళ ఇవాళ అధికారంలో ఉన్నాం, మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు అన్న హామీని ఇచ్చిళ్ళు. సో మనకి ఇచ్చిన ధైర్యం చాలా పెద్దది. సో వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు రేపటి నాడు ఏది కూడా మనకు అన్యాయం చేయకుండా న్యాయం చేస్తారన్న నమ్మకం వాళ్ళ మీద ఉన్నది. ఈ పాలకుర్తి నియోజకవర్గాన్ని మరి సమృద్ధిగా ఇవాళ అందరినీ కలుపుకొని అభివృద్ధి పథంలో నడిపిస్తారని నేను ఆశావాహ వ్యక్తం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఎక్కడా కూడా సురేష్ బాబు గురించి విష ప్రచారాలు చేసిన పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు మాత్రం నమ్మకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎమ్మెల్యే గారు అంటేనే ఇవాళ వాళ్ళు మాట్లాడిండ్రు, వాళ్ళు వాస్తవంగా నేను పోయిన దానికి కారణం ఏంటంటే మా అమ్మాయి మొన్న ఏడ్చింది, మా నాన్న మొన్న ఏడ్చిండు, ఇవన్నీ ఎమ్మెల్యే గారికి చూసినాక ఒక తల్లి బాధ ఏంటిదో ఎమ్మెల్యే గారు అర్థం చేసుకున్నారు. వాస్తవంగా మా మా పేరెంట్స్తోని కానీ మాతో ఇంటరాక్ట్ అయిన ఆ సమయం ఏదైతే ఉందో ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక కొలీగ్స్ లాగా, ఒక క్లాస్మేట్స్ లాగా వ్యవహరించిన తీరున్నది. సో వాళ్ళు ఆ మేధోశక్తి కానీ వాళ్ళకున్నటువంటి అడ్వాన్స్ నాలెడ్జ్ కానీ టెక్నా అడ్వాన్స్ నాలెడ్జ్ కానీ ఇవాళ అందరి కలుపుకోలుతనం కానీ గ్రామీణ ప్రజలను సైతం కలుపుకునే ఆ మనస్సు కలిగినటువంటి అటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి అటువంటి వారికి మనం మన సహాయ సహకారాలు అవసరం ఉన్నది. సో మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇవాళ నా మీద ఎవరు విష ప్రచారం చేసినా నమ్మొద్దనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నాను.